ఇది మా టెర్రస్ గార్డెన్లోని GrapesPlant అండి. ఇది నేను వేసి నైన్ ఇయర్స్ అవుతుంది. కానీ ఇది ఎప్పుడు కూడా క్రాప్ చాలా ఎక్కువగా వస్తుందండి నాకు. ఈ మా గార్డెన్లో అయితే ఇది స్పెషల్ ప్లాంట్ అనమాట అండి. చూసారా సైజ్ ఎంత బాగున్నాయో, ఇవన్నీ అవే అండి. ఇవి దీనికి సీజన్ ఉంటుంది. అందరూ అడుగుతుంటారు ఏ సీజన్లో ఎక్కువ కాస్తుంది, ఎప్పుడు ప్రూనింగ్ చేస్తారు అని. అసలు నేను ప్రూనింగ్ చేద్దాం అనుకోవడానికైనా ఎప్పుడూ ఒక పది గుత్తులన్నా ఉంటాయండి నాకు. అసలు ఫుల్ ప్రూనింగ్, హార్డ్ ప్రూనింగ్ చేయడానికే ఛాన్స్ ఉండదండి నాకు, అంత బాగా ఈల్డ్ వస్తుంది అనమాట. చాలా బాగా వస్తాయండి. దీన్ని అయితే నేను నేల మీద వేసానండి. ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్ వరకు పై వరకు వచ్చి పైన చూడండి ఒకసారి ఇలా చూపించి, ఇవన్నీ చూసారా, ఇవన్నీ అవే ప్లా గుత్తులేనండి. ఇవన్నీ ఎన్ని ద్రాక్ష గుత్తులో. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ సైజు, ఇది నెక్స్ట్ సైజ్ అనమాట అండి. ఇంకా వేరే ఇక్కడ చూడండి, ఇది పూత మరల. అన్నీ ఒకే స్టేజ్లో ఉండవన్నమాట అండి. కొన్ని పండిపోతూ ఉంటాయి, కొన్ని స్టేజ్లో ఉంటాయి, కొన్ని మళ్ళీ పూత స్టార్ట్ అవుతూ ఉంటుంది. అందుకే నేను అంటున్నాను ఎప్పుడు ప్రూన్ చేయాలో కూడా నాకు అర్థం కాదనమాట, అంత ఎక్కువ ఈల్డ్ వస్తుందండి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా అవే మాకు ఇలా తోరణాల్లో వేలాడుతూ ఉంటాయి అనమాట. దీనికైతే నేను రెగ్యులర్గా స్పెషల్గా ఏమి ఏమి ఇస్తుంటారు మీరు అని నన్ను చాలామంది అడుగుతూ ఉంటారండి మా గ్రూప్స్లో. అది నేనైతే స్పెషల్గా అయితే ఏమీ ఇవ్వనండి వీటికి. మామూలుగా రెగ్యులర్గా అన్నిటితో పాటు ఇచ్చినట్టే కౌ మెన్యూర్ ఎక్కువ ఇస్తాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇవి గ్రౌండ్ నట్ కేక్ అది ఉంటుంది కదండి, దాన్ని ఫర్మెంట్ చేసి ఇస్తుంటాను అనమాట ఎక్కువ. దానికే కొంచెం ఈల్డ్ బాగా వస్తుందని నేను అనుకుంటూ ఉంటాను. అలాగే ఇవి చూసారా, ఓ పక్క నుంచి పండుతూ ఉంటాయి, ఓ పక్క నుంచి మాకు ఉడతలు అసలు ఉంచవండి, మా దాకా రానివ్వు. ఏదైనా కొంచెం కవర్ చేసుకుని ఉంటే తప్ప మా దాకా రావన్నమాట. చాలా వరకు నేను వాటికే వదిలేస్తుంటాను, కొద్దిగా మాత్రం ఇలాగ క్లాత్తో కవర్ చేస్తుంటాను అనమాట. ఇదిగో చూడండి, ఇది ఇది ఇప్పుడు పండుతుంది. ఇవి ప్యూర్ బ్లాక్ అయ్యాక బాగా స్వీట్ ఉంటాయండి. ఈ స్టేజ్లో తింటే కొంచెం పుల్లగా ఉంటాయి అనమాట. ఇది మళ్ళీ దాన్ని తర్వాత స్టేజ్ అండి, ఇది కొంచెం ఇలా అనమాట. ఇవి పండడానికి మళ్ళీ మనకి ఒక టూ మంత్స్ దాకా పట్టేస్తుందండి మనకు బ్లాక్గా అవడానికి. కొంచెం టైం అయితే ఎక్కువే తీసుకుంటుంది. కాయ నుంచి పండు అవ్వే దాకా ఉండాలి అంటే ఒక టూ మంత్స్ పడుతుందండి మనకి. ఇదిగో ఇది చూడండి ఒకసారి, ఇంత హెల్తీగా అసలు ఎలా వస్తున్నాయి అని అడుగుతారు. కానీ నేనైతే స్పెషల్ కేర్ ఏమీ తీసుకోనండి పాపం. ఎప్పుడైనా దీనికి పెస్ట్ పెస్ట్లో ఎక్కువ వస్తాయా అని కూడా అడుగుతారు. ఇదిగో ఇలా కొద్దిగా లైట్గా ఆకులు కొంచెం ఎడ్జెస్లో కొంచెం ఎండినట్టుగా అనిపిస్తూ ఉంటాయండి. అంతకు మించి దీనికి ఎప్పుడు నేను ఏ పెస్ట్ చూడలేదు. దీనికి కూడా నేను ఏమీ చేయనండి, ఎండిపోయిన ఆకు మాత్రం ఇలా కట్ చేసేస్తూ ఉంటాను అనమాట, అంతే. అంతకు మించి ఏమీ ఇంత దానికి మనం ఆయిల్ అవి స్ప్రే చేయాలంటే టూ ఫ్లోర్స్ పై కింద నుంచి అవ్వదు కదండి. నేను అసలు పెద్దగా ఏమీ చేయను, ఎందుకో మరి ఏమీ పెద్దగా నాకు పెస్ట్లు కూడా కనిపించలేదు ఎప్పుడూని. ఇలా కట్ చేసేస్తూ ఉంటాను అనమాట ఎక్కువ ఏమైనా ఎండుగా అనిపిస్తే.